ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రస్తుతం దుమారం రేపుతోంది. ఇటు ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రధానంగా దాని మీద బేస్ అయి ఉన్నారు. అటు పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటోంది ఇది మేలు చేసేదే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఎవరి భూములు మేము లాక్కోమని అంటున్నారు. కానీ టీడీపీ మీ భూమి మీది కాదు రాబోయే రోజుల్లో అని చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే దీన్ని నేను కొంచెం నీట్గా చెప్తాను.
చెప్పండి.
ఎప్పుడైతే ఈ బటన్ నొక్కే కార్యక్రమాలకి డబ్బు కావాల్సి వచ్చిందో మన రాష్ట్ర ఆదాయం లేదు, ఇన్కమ్ సోర్స్ లేదు, అన్ని కంపెనీలు వచ్చేవి ఆగిపోయాయి, రియల్ ఎస్టేట్ అంతగా కాలేదు ఆంధ్రాలో. సో రెవెన్యూ సోర్స్ లేదు, ఇన్కమ్ సోర్స్ లేదు, ప్రతిసారి అప్పు చేయాల్సి వస్తూ ఉంది, ఏవో ఒకటి తాకట్టు పెట్టాల్సి వస్తూ ఉంది.
ఓకే.
ఇప్పటిదాకా ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు అయిపోయినాయి. ఇక ఏ ఉన్నాయని చూశాడు, మిగిలినవి ఈయనవే ఉంటాయి ఇక్కడ నుండి వైజాగ్ దాకా జగన్మోహన్ రెడ్డిది. నావి కాకుండా ఇంక రైతులది ఏం చేద్దామని ఆలోచించాడు. బ్యాంక్ కూడా ఏమన్నాడంటే నీదిగా అంటే ప్రభుత్వం అయి ఉండాలి, లేదా మీ బొమ్మ ఏదన్నా పత్రాల పైన ఉంటే కనీసం ఆ బొమ్మను చూసి ఆ డాక్యుమెంట్ ప్లెడ్ చేసుకొని మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పాడు.
సో ఓకే.
సో మనకంటే ముందు తెలంగాణలో జరిగింది భూ సర్వే. అప్పుడు అక్కడ బయటపడ్డాయి ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇంకా ఎవరి పైన ఆస్తులు లేనివి విలువైనవి ఉన్నాయి అనేది తెలుసుకున్నాడు అక్కడ ముఖ్యమంత్రి.
ధరణి.
అప్పుడు ఈయనకి సలహా ఇచ్చాడు, అరే నువ్వు కూడా ఆంధ్రాలో సర్వే పెట్టుకో, మస్తుగా భూములు ఉంటాయి నీకు. అప్పుడెప్పుడో 1909లోనో 6లోనో జరిగిన సర్వే 120 సంవత్సరాలు అయిపోవాల్సి వస్తుంది, 110-15 సంవత్సరాలు.
అవును.
ఇప్పుడు సర్వే రూపంలో ఎవరి పేరు పైన ఉన్న భూముల్ని మొత్తం మళ్ళీ జీరో చేసేసి మీరు కరెక్ట్ అయిన ఆధారాలతో వస్తే మీది అంటామని చెప్పు, అలా రాగలిగితే 50% వస్తారు, ఇంక 50% రాలేరు, ఆ భూమిని అంతా నువ్వు తాకట్టు పెట్టేవచ్చు అని చెప్పారు.
సమగ్ర భూ సర్వే.
అప్పుడు ఆ తాకట్టు పెట్టుకునే క్రమంలోనే ఒక అతను 5 సలహాదారులను పెట్టుకున్నాడు. ప్రభుత్వ డబ్బుతో ఈ తుక్లక్ ఆలోచనలు ఉన్న వాళ్ళు ఒక 5గురిని పెట్టుకున్నాడు. ఈ పెద్ద తుక్లకి ఆ చిన్న తుక్లకి ఐడియా ఇచ్చారు, ఏమని, మీ బొమ్మ పెడితే బ్యాంకులు లోన్ ఇచ్చేస్తాయి అని. సో ఈయన ఈ జీవో పెట్టుకొని అర్ధరాత్రి జీవోలు ఇచ్చే ముఖ్యమంత్రి కదా, అర్ధరాత్రి జీవోలు ఇచ్చాడు. ల్యాండ్ టైటిలింగ్ నేను పెట్టనే లేదన్నాడు ఫస్ట్. తర్వాత పెట్టారు కదా అని మన వాళ్ళు జీవోలంతా బయట పెడితే, పెట్టాను కానీ అది మీకే మంచిది, మీ ఆస్తిని మీకు భద్రపరిచి బౌండరీ వేసి ఇస్తా ఉండాను అని చెప్పే క్రమంలో మాయ మాటలు చెప్పే చూస్తున్నాడు. సో ఆదాయం లేని ఈ రాష్ట్రాన్ని రేపు ఎలా నడుపుతాడో ఫస్ట్ చెప్పాలి.
ఆదాయం లేకపోవడం వల్లేనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మీది కాదన్న తాకట్టు పెట్టే ప్రయత్నం చేశారన్న?
ఇంకా తాకట్టు పెట్టాల్సి వస్తే నా ఆస్తిని మీరు తాకట్టు పెడితే డబ్బు ఇది కదా బ్యాంకు.
కానీ ఒకటి జగన్మోహన్ గారు, ఇన్నాళ్ళుగా మీకు తెలుసు, అందరికీ తెలిసింది, టీడీపీకి కూడా తెలుసు, ఇన్నాళ్ళుగా బయటికి తాంది కరెక్ట్గా ఇంకా 3 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయని ఇంకా బయటికి తేవటం ఏంటి అంటే 3 రోజులు కాదు, ఒక వారం రోజుల క్రితం
అంటే ఈ ముఖ్యమంత్రి ఏ జీవో పెట్టినా అర్ధరాత్రి పెట్టి జీవోల్ని బయటికి ఇచ్చేవాడు కాదు. మనం ఆర్టీఏ కేస్తే కూడా రెస్పాన్స్ కారు, అధికారులు పని చేయలేదు. మేము ఏది చేసినా అడ్డుకోవడం తప్పితే అతను ఏది మాకు అసలు ఒక ప్రభుత్వం ఆపోజిట్ పార్టీ ఒకటి ఉంది, ప్రతిపక్ష నాయకుడు ఒకడు ఉండారు అని గుర్తించలేని ప్రభుత్వము మాకు ఎలా తెలుస్తుంది?
తెలుస్తుందని అంటారు.
ఇది కూడా కేంద్ర కేంద్రంతో మేము ఎప్పుడు పొత్తు పెట్టుకున్నామో, కేంద్రం మాతో పొత్తు ఎందుకు పెట్టుకునింది అంటే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వ్యక్తి అనేది తెలిసే కాడికి 5 ఏండ్లు అయిపోయింది.
కానీ ఎక్కడా ప్రధానమంత్రి సభల్లో జగన్ అనే మాట మాట్లాడలేదు. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టారు కానీ పార్టీని తిట్టుకుంటూ వచ్చారు, జగన్ అన్న మాట ఎక్కడ మాట్లాడలే.
ఇంకా పార్టీ అంటే అతనే కదా, వాళ్ళ తండ్రి బొమ్మ తీసేశాడు, చెల్లి బొమ్మ తీసేశాడు, వాళ్ళ అమ్మ బొమ్మ తీశాడు, మిగిలింది ఇప్పుడు ఒకే బొమ్మ కదా. కాబట్టి ఇంక వైఎస్ఆర్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి అనే కదా అర్థము.
ఓకే.
ఎవరుండారు? అది కూడా వాళ్ళ తండ్రి దేకపోతే ఓట్లు పడవేమో అని బ్యాక్లో షాడో మాదిరి వేస్తాడు, బాగా కనిపించే విధంగా కూడా వేస్తాడు.
అవును.
ఇంకా ఈసారి గెలుచుంటే అది కూడా ఉండదేమో.
అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇప్పుడు ఎన్నికల ముందు వచ్చింది కాబట్టి అది కొంచెం ఇబ్బంది పెట్టే పరిణామం అని అంటారా రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలకి?
అంటే ప్రజలు ఖచ్చితంగా they are against YSRCP. Land titling అనే జీవోని కూడా ఇతను ఇలా చేశాడని ఎప్పుడైతే మేము బయటికి పెట్టామో జీవో, ఖచ్చితంగా ప్రజలంతా అప్రమత్తమైపోయారు.
మీకు వినిపిస్తోంది అసలు ఆ మాట బయట?
గత వారంగా మీరు గమనించారా లేదో, వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ 5 to 10% పడిపోయింది. ఈ 2 రోజుల తర్వాత మీరు చూస్తే ప్రజలు ఎప్పుడు ఎప్పుడని ఎదురు చూస్తున్నారు బూతులకి వెళ్ళి మా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపడానికి.
మీకు అంత గట్టిగా తెలుగుదేశం పార్టీకి సంస్థాగతంగా అంత బలం ఉన్నప్పుడు అటు జనసేనని ఇటు బీజేపీని కలుపుకుని ఎన్నికల్లోకి రావాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందని అంటారు?
అంటే ఇక్కడ ఏమంటే మనము మీరు ఎప్పుడైనా చరిత్ర చూసుకుంటే ఒక మంచి పని చేయాలి అన్నప్పుడు నలుగురిని కలుపుకొని పోయే దీంట్లో తప్పు లేదు, అది ఎవరైనా కావచ్చు. 2019లో ఇట్లే మీరు అన్నట్టు జనసేన బీజేపీ సపరేట్ సపరేట్గా పోటీ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడని ప్రజలు భావిస్తున్నారు. ప్రజలు ఇది భావించారని తెలిసింది కాబట్టి వాళ్ళ ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నారు, మనం ఇలా అవ్వడం వల్ల ఇటువంటి వ్యక్తికి అవకాశం కలిగి ఈరోజు రాష్ట్రం నాశనం అయ్యింది, దీన్ని కనీసం ఎంతో కొంత కాపాడుకోవాలి అంటే తక్షణం మనమంతా ఒకటవ్వాలి అని భావించి ఎక్కడికక్కడ వాళ్ళు త్యాగం చేసి అందరూ ఒకటయ్యి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలి, ప్రజల హక్కును కాపాడాలి అని ఒకే ఒక లక్ష్యంతో మేము ఎన్డీఏ కూటమిగా ఫామ్ అయ్యి ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్తాం.
రైట్.